Hello friends, welcome to Sell My Property. Mahabubnagar పట్టణంలోని భగీరథ కాలనీ ఆపోజిట్లో గల భూలక్ష్మి ఎన్క్లేవ్ గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్కు దగ్గరలో, అదేవిధంగా జేపీఎన్ఈఎస్ కాలేజ్కు దగ్గరలో డిటిసిపి లేఅవుట్లో ఫార్టీ ఫీట్ రోడ్ ఫేసింగ్ గల north face two naught six square yards plot, అదేవిధంగా west south two hundred square yards, west face two hundred square yards గల మూడు ప్లాట్లు అనేవి సేల్కి అవైలబుల్గా ఉన్నాయండి. ఈ యొక్క ప్లాట్ ప్రైస్ వచ్చేసి per square yard twenty two థౌజండ్గా coat చేస్తున్నారు. మరిన్ని వివరాలకై మా యొక్క number eight five double zero one zero two one zero three నెంబర్ను సంప్రదించండి. ఈ యొక్క ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ లేదా కామెంట్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ కోసం మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.